ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారు జూన్ 11వ తేదీ బుధవారం ఒక విషయంలో షాకింగ్ ఫలితాలు రావడం ఖాయంగా కనబడుతుంది. మరింతకీ తులారాశి వారు జూన్ 11వ తేదీ బుధవారం ఒక విషయంలో అంటే ఏ విషయంలో మీకు షాకింగ్ ఫలితాలు రావడం ఖాయంగా కనిపిస్తుంది?
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
అసలు ఏ విషయంలో ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఎందుకు రాబోతూ ఉన్నాయి, గ్రహాలు మీకేమన్నా వ్యతిరేక దశలో నడుస్తున్నాయా, లేదంటే మీకు ఏ ఏ రంగాలు మీరు అడుగుపెట్టడం వల్ల అందులో మీకు ఏమైనా అనుకూలంగా లేకుండా మీకు వ్యతిరేక దశలో నడుస్తున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో శని మరియు బుధుడు రెండు కూడా ప్రభావవంతమైన గ్రహాలుగా చెబుతారనమాట. అయితే ఈ రెండు గ్రహాలు కూడా కేంద్ర యోగాన్ని ఏర్పరుస్తున్నాయి. ఈ రెండు గ్రహాలు ఏర్పరిచే కేంద్ర యోగం కారణంగా కొన్ని రాసుల వారికి సానుకూల ఫలితాలు వస్తున్నాయి. జూన్ 9వ తేదీన శని మరియు బుధుల కారణంగా ఏర్పడినటువంటి కేంద్ర యోగం జ్యోతిష శాస్త్రంలో ఒక దిగ్విజయం మరియు శని మరియు బుధుడు ఒకదానితో ఒకటి 90 డిగ్రీస్ కోణీయ సంబంధాన్ని ఏర్పరిచిన క్రమంలో కేంద్రయోగం అనేది ఏర్పడడం జరిగింది. ఇక బుధుడు తన సొంత రాశి అయిన మిథున రాశిలోను శని మీన రాశిలోను ఉన్న సమయంలో కేంద్రయోగం ఏర్పడింది. ఈ కేంద్రయోగం కారణంగా ముఖ్యంగా thularasi వారికి విశేషమైన ఫలితాలు కలగబోతున్నాయి. మరి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వాటి గురించి తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దామండి. thularasi వారికి శని మరియు బుధుల కారణంగా కనుక మనం చూసుకున్నట్లయితే ఏర్పడే కేంద్రయోగం కారణంగా కలిసి వస్తుంది. దీని కారణంగా thularasi వారు ప్రత్యేకమైన ప్రయోజనాలను పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ సమయం కలిసి వస్తుంది. ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ సమయంలో మీకు ఈ రాబోయే సమస్యలను అధిగమిస్తారు. కష్టపడి పనిచేసే వారికి విజయాలు వరిస్తాయి. వృత్తి జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. పని పట్ల మీ నిబద్ధత అనేది పెరుగుతుంది. రాబోయే రోజుల్లో thularasi వారికి శుభ ఫలితాలు చోటు చేసుకుంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి కలిసి వస్తుంది. ఇక తులారాశిలో జన్మించిన జాతకుల వారు ఎవరైతే ఉంటారో మీకు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి కలిసి రావడంతో పాటుగా ముందు ముందుగా మీకు చాలా అంటే చాలా లాభాలు వస్తాయి. ఇక మీరు విందు వినోదాల్లో పాల్గొంటారు. కోర్టు కేసుల నుంచి విజయాన్ని పొందుతారు. కోర్టు కేసుల నుండి సక్సెస్ రావడంతో హ్యాపీగా ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గతంలో వసూలు కాని మొండి బాకీలు ఈ సమయంలో వసూలు అవుతాయి. ఈ కాలంలో మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. రాజకీయాల్లో కీలక పదవులు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి ప్రాఫిట్స్ వస్తాయి. ఈ సమయంలో పెళ్లి కాని వారికి చక్కటి పెళ్లి సంబంధాలు కుదురుతాయి.
అదేవిధంగా పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు జరుగుతాయి. ఎప్పటి నుండో వసూలు కాని మొండి బాకీలు వసూలు అవడంతో మీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. శని బుధులు ఏర్పరిచే కేంద్ర యోగం కారణంగా thularasi వారికి కలిసి రావడం జరుగుతుందన్నమాట. ఇక ఈ సమయంలో thularasi వారు ఆర్థిక స్థిరత్వాన్ని సాధిస్తారు. దీర్ఘకాలిక వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. మీడియా, మార్కెటింగ్ మరియు విద్యా రంగాల్లో మీకు మంచి గుర్తింపు అనేది వస్తుంది. సామాజికంగానూ ఖ్యాతి పెరుగుతుంది. తొందరపాటు నిర్ణయాలు ఈ సమయంలో తీసుకోకుండా ఉంటే మంచిది. ఈ టైంలో thularasi జాతకులు ఖచ్చితంగా మంచి ఫలితాలను సాధిస్తారు. ఇక ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. పెళ్లి కుదిరిన వాళ్లకు పెళ్లి కుదిరే ఛాన్స్ ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారే ఛాన్స్ కనబడుతుంది. ఈ యోగం కారణంగా సోదరులతో సంబంధాలు బలపడతాయి. లాటరీలు కలిసి వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి. ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే 100కి 90% కనబడుతుంది. ఇక మీరు ఏ పని చేసినా కూడా ఈ సమయంలో కలిసి రావడం జరుగుతుంది. మీరు ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి రావడంతో ఆర్థికంగా కూడా మీకు ప్రయోజనాలు చేకూరుతాయి. వ్యాపారాలు చేసే వారికి లాభాలు ఇస్తాయి. వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో ప్రశాంతత అనేది కనిపిస్తుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా స్టేబుల్గా ఉంటుంది. ఇక ఈ సమయంలో thularasi వారికి లబ్ధి చేకూరుతుంది. ఆదాయం పెరిగే సూచనలు కనబడుతున్నాయి. అదేవిధంగా ఆదాయం పెరిగే అవకాశం ఉండడంతో ఇదే సమయంలో డబ్బు కూడా ఆదా అవుతుంది, చక్కగా సేవ్ అవుతుంది. మీ ప్రేమ జీవితం అనేది సంతోషదాయకంగా ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి కెరీర్ బాగుంటుంది. మీ జీవితంలో ఎదురయ్యే కష్టాలను అధిగమిస్తారు ఈ సమయంలో. ఇకపోతే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఈ టైంలో మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. thularasi వారు ఈ సమయంలో ఏ పని చేసినా ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో thularasi జాతకులకు శుభప్రదంగా ఉంటుంది. పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబ పెద్దల నుంచి సహకారం లభిస్తుంది. సమాజంలో మీ గౌరవం బాగా పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలను పొందుతారు. thularasi జాతకులకు డబ్బులకు సంబంధించిన సమస్యలు బాగా తగ్గుతాయి. ఇది మీకు శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఇక మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో న్యాయ సంబంధమైన విషయాల్లో మీరు విజయాలు సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారు లాభాలను గడిస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తాయి. ముఖ్యమైన పనుల మీద ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారికి అయితే ఈ సమయంలో ఆరోగ్యం మీద కాస్త శ్రద్ధ పెట్టాలి. బాగానే ఉంటుంది కానీ కాస్త శ్రద్ధ పెడితే ఇంకాస్త బెటర్గా ఉంటుంది. మీకు సానుకూల ప్రయోజనాలు ఉంటాయి. ఎంతో కాలంగా మధ్యలో ఆగిపోయినటువంటి ఈ యొక్క thularasi వారి పనులు పూర్తవుతాయి. ఇక వీరి సంపద పెరుగుతుంది. తల్లి ఆరోగ్యానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులకి ఇది చాలా శుభాలను చేకూరుస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఆధ్యాత్మికత ఎక్కువగా మొగ్గు చూపుతారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీనివల్ల పనులన్నీ చాలా సులువుగా పూర్తి చేయగలుగుతారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించడంలో గట్టిగా కృషి చేస్తారు. ఆధ్యాత్మికంగా అనేక ఆనందాలు, అనుభూతులు కలుగుతాయి. జీవిత లక్ష్యాన్ని చేరుకునేందుకు కృషి చేస్తారు ఈ యొక్క thularasi వారు. ఇక వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. ఈ రాశి వారు కూడా ఆధ్యాత్మికత ఎక్కువగా మొగ్గు చూపుతారు.
పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. అదేవిధంగా ఒత్తిడి నుంచి బయటపడడానికి ప్రాణాయామం చేస్తారు. జీవితంలో సంతోషాన్ని అనుభవిస్తారు. కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న వారు వేరే సంస్థల్లోకి వెళ్లే ఛాన్స్ ఉంది. దీనికి కుటుంబ సభ్యుల నుంచి, స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. పిల్లల నుంచి అనేక శుభవార్తలను అందుకుని జీవిస్తారు. ఈ యొక్క రాశి వారు చాలా సంతోషంగా ఉంటారన్నమాట. ఇక ఈ thularasi వారికి, ఈ రాశి వారికి సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. పోటీ పరీక్షలు సిద్ధమైన వారు, ఇప్పటికే పరీక్షలు రాసిన వారికి ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న కలహాలన్నీ తొలగిపోతాయి. అందరూ కలిసి పుణ్యక్షేత్ర సందర్శనకు వెళ్తారు. డబ్బు సంబంధించి ఎలాంటి లోటు అనేది ఉండదు. శని బుధుల కారణంగా ఈ యొక్క రాశి వారికి ఏర్పడినటువంటి కేంద్ర యోగం వల్ల ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క thularasi జాతకులు ఈ యొక్క కేంద్ర యోగం కారణంగా ఈ యొక్క thularasi వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఆస్తులు కొనుగోలు చేయడానికి, పెట్టుబడులు పెట్టడానికి ఇది ఈ యొక్క రాశి వారికి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఇది వీరికి మంచి సమయం అన్నమాట. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వారికి కూడా కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి కుటుంబ సభ్యులతో ఈ సమయంలో సంతోషంగా గడుపుతారు. దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి ఇది మంచి సమయం. కుటుంబ సభ్యులతో ఈ సమయంలో సహాయం చేయవచ్చు. వృత్తిపరంగా ఈ సమయంలో సహాయం చేస్తారు. ఈ thularasi వారికి ఇది శుభ ఫలితాలు ఇచ్చే సమయంగా జ్యోతిష పండితులు చెప్పడం జరుగుతుంది. ఇకపోతే thularasi వారు జూన్ 11వ తేదీ బుధవారం ఒక విషయంలో షాకింగ్ ఫలితాలు రావడం ఖాయమంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇంతకీ మీకు ఏ విషయంలో షాకింగ్ ఫలితాలు రావడం జరుగుతుంది అంటే, మీరు ఏవైతే విద్యార్థులు మీకు ఒక కోర్సు కానివ్వండి, లేదంటే చదువుకు సంబంధించి కానివ్వండి, లైఫ్లో సెటిల్ అయ్యేటటువంటి ఏవైనా మీరు కోచింగ్ తీసుకున్నటువంటి ఆ యొక్క కోచింగ్ సెంటర్లో రాసిన ఎగ్జామ్స్ విషయంలో కానివ్వండి, ఏ విషయంలో సరే విద్యార్థులకు సంబంధించి షాకింగ్ ఫలితాలు వస్తాయండి. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అందుకు రెండింతలు ఫలితాలు రావడంతో నిజంగా మీరు షాక్ అవుతారు. ఇది మీ జీవితంలో ఒక హైయెస్ట్ ఏదైతే మీరు అనుకుంటారో అది హైయెస్ట్ పొజిషన్లో ఉంటుందన్నమాట. మీరు అసలు అనుకోరు అటువంటి రిజల్ట్ వస్తుందని. అటువంటి ఫలితాలు ఈ సమయంలో మీకు రాబోతున్నాయి. సో చూసారు కదా thularasi వారు జూన్ 11వ తేదీ బుధవారం ఏ విషయంలో మీకు షాకింగ్ ఫలితాలు రావడమో అనేది ఈ వీడియో ద్వారా మనం చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.